కాంగ్రెస్ పనితీరు ప్రజలకు అర్థమైంది. హామీల అమల్లో ప్రభుత్వం విఫలం. లోక్సభ ఎన్నికలు అదే మనకు ప్లస్. గతం కన్నా ఎక్కువ సీట్లు గెలుస్తాం. నేతల సమావేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. కేసీఆర్ గారు, ఒక పక్క మీ పార్టీలో నుంచి వలసలు భారీ ఎత్తున జరగబోతున్నాయి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులైందని చెప్పేసి అంటున్నారు. వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన ఆ వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో అది నెరవేర్చలేదని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తున్నారు. కేసీఆర్ గారు, మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మీరు చేసిన హామీలన్నీ నెరవేర్చారా? మీ మేనిఫెస్టో ఏదైతుందో మేనిఫెస్టో ప్రతి ఒక్కటి కూడా మీరు నెరవేర్చారా? ఎంతమందికి లబ్ధి పొందారు ప్రజలకు? ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నిటి కూడా ప్రజల వరకు ఎంతవరకు చేరాయి అనేది మీరు ఒక్కసారైనా ఆలోచించారా? గతం కన్నా ఎక్కువ సీట్లు గెలుస్తున్న నేతల సమావేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. వంద రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు ప్రజలకు అర్థమైపోయింది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ఎర్రవెల్లిలో ఫామ్ హౌస్, ఈ ఫామ్ హౌస్ మాత్రం వదిలిపెట్టకండి. మీరు ఫామ్ హౌస్లో నుండి పరిపాలన చేస్తారు. ఫామ్ హౌస్లో నుండి ఇప్పుడు మీ యొక్క పార్టీని నడిపించాలని చెప్పి చూస్తున్నారు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ పార్టీ రాష్ట్రంలో నిలబడదు. మీరు ప్రజల్లోకి రండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క సమస్య తెలుసుకోండి. మీరు ప్రతిపక్షంగా ఉన్న ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి ప్రజల యొక్క సమస్య తెలుసుకొని ప్రభుత్వం మీద ఫైట్ చేయండి. అప్పుడు మీకు మళ్ళీ మీకు పూర్వ వైభవం వస్తుంది. అంతేగా మీరు ఫామ్ హౌస్కి పరిమితమయ్యే ఫామ్ హౌస్ నుంచే మళ్ళీ నేను ప్రతిపక్ష నేతగా ఉంటాను అంటే అది కుదరదు. ప్రజలు పిచ్చోలేం కదా, అన్నీ గమనిస్తూనే ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మీకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. మకుటం లేని మహారాజు గారు తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ఒక పార్టీగా టీఆర్ఎస్ పార్టీ ఉంది. అలాంటి పార్టీ ఈరోజు కనుమరుగు కాకపోతుంది. దానికి కారణం ఎవరు, ఎందుకు, ఏమిటి అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ప్రజల్లోకి రాండి, ప్రజల్లో ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రభుత్వం మీద ఫైట్ చేయండి ప్రజల కోసం. అప్పుడు మళ్ళీ మీ పార్టీకి పూర్వ వైభవం వస్తుంది కంపల్సరీ. ప్రజలు నమ్మాలి మిమ్మల్ని. వంద రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు అర్థమైంది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్, నల్గొండ, హైదరాబాద్, మెదక్ సభలో పరిధిలోని ముఖ్య నేతలతో శుక్రవారం విడివిడిగా భేటీ అయినట్లు గులాబీ బాస్ కాంగ్రెస్ చేసిన తప్పులు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు కలిసి వస్తాయని తెలిపారు. సిట్టింగ్ స్థానంలో తిరిగి కైవసం చేసుకోవాలని సూచిస్తున్నారు. చూద్దాం, మరి కొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మళ్ళీ అప్పుడు మీ పార్టీ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల పరిస్థితి, ఆ ఎన్నికల తర్వాత మీ పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది అర్థమైపోతుంది కదా. ఇప్పుడు లోక్సభ ఎన్నికల తర్వాత మీ పార్టీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అప్పుడు క్లియర్గా అర్థమవుద్ది. పార్టీ మిగలాలంటే ప్రజల్లోకి రావాలి, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యల మీద మీరు పోరాటం చేయాలి. అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు చేసిన పనితీరు, వాళ్ళు చేసిన తప్పులని పాలక పక్షానికి నిలదీయండి. అప్పుడు మీరు మళ్ళీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తారు కేసీఆర్ గారు.